ఫ్యాటీ లివర్, దీన్నే కొవ్వు ఉన్నటువంటి కాలేయం. మీకు ఎడమ ప్రక్కన కనిపిస్తున్నది ఆరోగ్యకరంగా ఉన్నటువంటి కాలేయము. దీన్నే వాడుక భాషలో కార్జము అంటారు. ఇది నాన్ వెజిటేరియన్స్, కోడి మాంసం తినే వాళ్ళకి, మేక మాంసం లేదా గొర్రె మాంసం తినే వాళ్ళకి దీని గురించి బాగా తెలుసు. కాలేయం శరీరం లోపల ఉన్నటువంటి అతి పెద్ద అవయవం. ఇది ఆహారాన్ని జీర్ణం చేయడంలో, శక్తిని నిల్వ చేయడంలో మరియు మన శరీరంలోనికి విష పదార్థం ఏమైనా వెళ్ళినట్లయితే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, బియ్యం ద్వారా, నీటి ద్వారా రకరకాల విష పదార్థాలు వెళ్ళినట్లయితే ఇది తనలో దాచుకుంటుంది. భూమి కనుక ఎంతో బాధను ఓర్చుకొని ఎప్పుడో ఒకప్పుడు ప్రకృతి విలయాల్లాగా, అంటే భూకంపాల్లాగా, తర్వాత ఉప్పెన సముద్రంలో నుంచి నీరు బయటకు వచ్చే విధంగా ఎంత శాంతంగా ఉంటాయో ఈ కాలేయం అనేది భూమాతలాగా, మహాసముద్రుడిలాగా చాలా శాంతంగా ఉంటుంది ఈ లివర్ అనేది. ఈ ఫ్యాటీ లివర్కి మరి కారణాలు ఏంటో చూద్దాం. Non alcoholic fatty liver disease, NAFLD, non alcoholic fatty liver disease, alcohol తాగేవారికి కాకుండా వచ్చేటువంటిది ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్. ఇవి రెండు రకాలు ఉంటాయన్నమాట. ఫ్యాటీ లివర్ డిసీజ్ ముఖ్యంగా non alcoholic fatty liver disease పెరుగుతున్న ఆరోగ్య సమస్య. ఇది ప్రపంచ జనాభాలో 30% ఉంది. మరి అమెరికా, ఆగ్నేయ ఆసియా దేశాలలో 40% కంటే ఎక్కువ మంది ప్రజలలో ఉంది. Non alcoholic fatty liver disease అంటే కాలేయంలో అదనపు కొవ్వు పేరుకుపోయే ఒక పరిస్థితి. ఇది అధికంగా మద్యం సేవించడం వల్ల సంభవించదు. నాన్ ఆల్కహాలిక్ కాబట్టి వీళ్ళు మద్యం తీసుకోరు, అంటే ఆల్కహాల్ తీసుకోరు వీళ్ళు. ఇది తరచుగా నిశ్శబ్ద అంటువ్యాధి. అదుపు చేయకుండా వదిలేస్తే త్వరలో సిరోసిస్ వంటి తీవ్రమైన పరిస్థితులకు దారితీయవచ్చు. అనేక లక్షణాలు పగటిపూట వ్యక్తమవుతాయి. కొన్ని హెచ్చరికలు రాత్రిపూట మరీ స్పష్టంగా కనిపిస్తాయి ఈ నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్లో.
ఈ non alcoholic fatty liver disease లక్షణాలు రాత్రిపూట గుర్తించడం అనేది ముందుగా పరీక్ష చేయించుకొని దీన్ని స్కానింగ్ ద్వారా చేస్తారు. నాన్ ఆల్కహాలిక్ దీన్ని సిటీ స్కాన్ అంటారు. మన కిడ్నీలు, లివర్, ప్యాంక్రియాస్, మన శరీరంలో ఉన్నటువంటి ప్రేగులు, ఈ రకరకాల మూత్రపిండాలు, వీటన్నింటినీ ఈ non alcoholic fatty liver disease ఉన్నవారికి నిద్రాభంగం కలుగుతుంది లేదా నిద్రలేమి అనేది ఉంటుంది. కాలేయం వాపు వల్ల కలిగే అసౌకర్యంగా లేదా విషాన్ని ప్రాసెస్ చేయడానికి శరీరం చేసే పోరాటం విశ్రాంతి లేని రాత్రులకు దారితీస్తుంది. అంతేగాక గ్లైకోజన్ను నిల్వ చేసి విడుదల చేసే కాలేయ సామర్థ్యం తగ్గడం వల్ల రక్తంలో చక్కెర అసమతౌల్యం ఏర్పడుతుంది. నిద్రా విధానాలను మరింత దెబ్బతీస్తుంది ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్. ఇది కడుపులో కొంత అసౌకర్యంగా ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ అనేది కడుపులో కొంత అసౌకర్యంగా ఉంటుంది. ఇది రాత్రిపూట. ఫ్యాటీ లివర్ వ్యాధి యొక్క లక్షణం ఉదరం యొక్క కుడి ఎగువ భాగంలో అసౌకర్యం ఉంటుంది అనేది ఒక అనుభూతి. రాత్రిపూట ఎక్కువగా ఉంటుంది. దీనివలన రాత్రి బాగా నిద్రపోవడం కష్టమవుతుంది. కడుపు నిండినట్లు లేదా ఒత్తిడి అనుభవించవచ్చు. ఇది మానసిక ఆందోళనను కలగజేస్తుంది. దీని గురించి మరి కొన్ని వివరాలు చూద్దాం. సాయంత్రం పూట భోజనం చేసేటప్పుడు ఆకలి లేకపోవడం లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఇలాంటి ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. సాయంత్రం పూట భోజనం చేసేటప్పుడు ఆకలి లేకుండా ఉంటుంది. ఇది ఒక లక్షణం. రాత్రి సమయంలో సాధారణంగా కనిపించే లక్షణం కాకపోయినా ముఖ్యంగా రాత్రి సమయంలో ఆకలి తగ్గడం ఫ్యాటీ లివర్ వ్యాధిని సూచిస్తుంది. ఇలాంటి వ్యక్తులు ముఖ్యంగా రాత్రి భోజనం సమయంలో ఆహారం పట్ల ఆసక్తి తక్కువగా ఉన్నట్లు పరిశోధకులు చెప్తున్నారు. ఈ ఫ్యాటీ లివర్ అనేది మనిషి శరీరం బరువు తగ్గడం, పోషకాహార సమస్యలు కూడా వస్తాయి. ఇతర కొవ్వు కాలేయం యొక్క లక్షణాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. మెదడు మసకబారడం మరియు మానసిక అలసట పెరగడం అనేది ఈ ఫ్యాటీ లివర్ యొక్క లక్షణాలు. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ యొక్క లక్షణాలు. ఫ్యాటీ లివర్ వ్యాధి పెరిగే కొద్దీ రక్త ప్రవాహంలో టాక్సిన్స్ పేరుకుపోవడం. టాక్సిన్స్ అంటే విష పదార్థాలు.
ఈ విష పదార్థాలు లివర్లో, ఈ ఫ్యాటీ లివర్లో పేరుకుపోవడం వల్ల మెదడు పనితీరు అనేది సక్రమంగా ఉండదు. మరి మనసు గందరగోళంగా, ఆందోళనగా ఉంటుంది. జ్ఞాపశక్తి తగ్గిపోవడం, ఏదైనా పని మీద దృష్టి పెట్టకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి నిరంతరం అలసట, బలహీనత ఉంటాయి. అలసట అనేది ఫ్యాటీ లివర్ వ్యాధికి ఒక ముఖ్య లక్షణం. అయితే కాలేయం యొక్క నిర్విషీకరణ ప్రక్రియలు రాజీ పడినప్పుడు, నిర్విషీకరణ అంటే కాలేయంలో ఉన్నటువంటి విష పదార్థాలు అనేవి బయటికి వెళ్ళాలంటే ఉదయం పూట బ్రష్ చేసుకున్న వెంటనే ఒక అర లీటర్ గోరువెచ్చని నీళ్లు కనుక తాగినట్లయితే కిడ్నీలు శుభ్రపడతాయి, లివర్ శుభ్రపడుతుంది, శరీరంలో అన్ని అవయవాలు శుభ్రపడతాయి. దాన్ని నిర్విషీకరణ అంటారు, డీహైడ్రేషన్ అంటారు. రాత్రి సమయంలో అధికంగా అలసట సంభవించవచ్చు. ఇది కేవలం సాధారణ అలసట కాదు, ఇది రోజువారీ జీవితంలో చాలా ప్రభావం చూపిస్తుంది ఈ అలసట అనేది. కాళ్ళు మరియు కాళ్ళ లోపల వాపు వస్తుంది. గతంలో కేవలం కిడ్నీ వ్యాధులు ఉన్నవారికి, మూత్రపిండ వ్యాధులు ఉన్నవారికి మూత్రపిండాలలో ఉన్నటువంటి గరాటు వంటి నిర్మాణాలు ఉంటాయి. ఆ గరాటు వంటి నిర్మాణాలు మూత్రాన్ని శుద్ధి చేయకుండా ఉన్నట్లయితే వాటిని గరాటు వంటి నిర్మాణాలని నెఫ్రాన్స్ అంటారు ఇంగ్లీష్లో. మూత్రం అనేది పూర్తిగా శుద్ధి కాకుండా, మూత్రం అనేది పూర్తిగా విసర్జన కాకుండా ఉన్నట్లయితే కాళ్ళ వాపు వస్తుంది. అదేవిధంగా గుండె పనితీరు సరిగా లేని సమయంలో కాళ్ళ వాపు వస్తుంది. మరి కొత్త పరిశోధన అనుసరించి ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకు కూడా ఈ కాళ్ళ వాపు వస్తుంది, ప్రత్యేకించి పాదాలు, మోకాళ్ళ వరకు. అంతేకాకుండా ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి చర్మం దురద వస్తుంది. మరి ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి బరువు బాగా తగ్గుతారు. మనం గమనిస్తాం, ఎయిడ్స్ పేషెంట్లో బరువు తగ్గడం, షుగర్ పేషెంట్స్లో బాగా బరువు తగ్గడం అనేది జరుగుతుంది. చర్మం లేదా కళ్ళు పసుపు రంగులోకి మారుతాయి. ఇవన్నీ సిమ్టమ్స్, అంటే కాలేయం పనితీరు సరిగా లేదు అని తెలియజేస్తాయి అన్నమాట. అది చర్మం రూపంలో కానివ్వండి, కళ్ళ రూపంలో కానివ్వండి, ఈ ఫ్యాటీ లివర్ అనేది మనకు కొన్ని సంకేతాలను తెలియజేస్తుంది. అదేవిధంగా మూత్రపిండాలు సరిగా పనిచేయకపోయినట్లయితే, మూత్రం పూర్తిగా విసర్జన జరగకపోయినట్లయితే కంటి చుట్టూ వాపులు వస్తాయి. కాబట్టి మీరు మీ అంతటా మీరు స్కానింగ్కి వెళ్లకుండానే మీ గుండె, ఊపిరితిత్తులు క్రింది భాగంలో, అంటే పొట్టకి ఛాతీకి మధ్య భాగంలో డయాఫ్రమ్ ఉంటుంది. ఆ డయాఫ్రమ్ ప్రాంతంలో గుంటగా ఉన్నట్లయితే మీకు ఫ్యాటీ లివర్ లేదని అర్థం. బాగా ఉబ్బెత్తుగా ఉంటే మీకు ఫ్యాటీ లివర్ ఉందని అర్థం. మీరు స్నానం చేసే సమయంలో కూడా ఈ ఫ్యాటీ లివర్ని గమనించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీకు ఆరోగ్యం గురించి అనేక విషయాలు, పరిశోధన గ్రంథాలు, ఇటీవలి పరిశోధనా గ్రంథాలు, ఇటీవలి పరిశోధనా పత్రాలు చదివి మీకు వీడియోల రూపంలో చేయగలనని తెలియజేస్తూ ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి. ఆరోగ్యం కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.